రాశారా తెలియక రాశారా నాకు తెలియదు, కానీ కొన్ని తెలుసుకొని వాస్తవాలు చెప్తే బాగుంటుంది అనేదే ఈ సందర్భంగా కూడా వారికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదేమైనా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్నవి ఈ నియోజకవర్గ అవసరాలకు సంబంధించి ఏదైనా ప్రజల తరఫున నిలబడి మాట్లాడి పోరాడడానికి నేను ఖచ్చితంగా కూడా ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. డిపో అయితే వాస్తవంగా ఎవరిని మాట్లాడినా ఈ నియోజకవర్గంలో ఎవరిని మాట్లాడినా డిపో అనేది, పలమనేరు డిపో అనేది కొంత వాళ్ళకి సెంటిమెంట్ కూడా. ఈ డిపోను నిర్వీర్యం చేసే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా మనసులో బాధ ఉంది. చాలామంది బయట చెప్తున్నారు, కొంతమంది చెప్పలేకుండా కూడా ఉన్నారు. దీన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయించాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ శాసనసభ్యుడిగా చెప్పాల్సింది ఖచ్చితంగా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాళ్ళ నోటీస్ కూడా తీసుకెళ్తా ఉన్నాను. పొద్దున్నే కూడా ఆర్ఎం గారితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళు రెక్టిఫై చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. దాని తర్వాత ఖచ్చితంగా రెక్టిఫై చేస్తారనేటువంటి ఆశతో కూడా నేనున్నా. తప్పనిసరిగా దాన్ని చేసే ప్రయత్నం చేయడానికి నా వంతు కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. డివిజన్ వచ్చింది పుంగనూరు, అప్గ్రేడేషన్ చేశారు. ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా అక్కడ సబ్ డివిజన్ తీసుకొచ్చుకున్నారు. కాబట్టి దానివల్ల మన పలమనేరు సబ్ డివిజన్కు గతంలో ఉన్న దానికి నష్టం అయితే నాకు జరగలేదు. వాస్తవంగా డివిజన్ రావాల్సిన పరిస్థితి పలమనేరులోనే ఉండింది. Palamaner is the right place. Revenue division కావచ్చు, ఎలక్ట్రికల్ డివిజన్ కావచ్చు, అన్నిటికీ కూడా పోలీస్ డివిజన్ కావచ్చు, అన్నిటికీ కూడా పోలీస్ సబ్ డివిజన్ కావచ్చు, అన్నిటికీ కూడా పలమనేరు రైట్ ప్లేస్. గతంలో ఇవన్నీ కూడా కొన్ని అటు మార్చినారు, మనమన్నీ కూడా తీసుకుపోయినారు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు మాట్లాడడానికి నోరు లేకుండా ఈ నష్టాలు జరిగినాయి. ఎక్కడైనా ఈ నియోజకవర్గానికి నష్టం జరిగినప్పుడు గట్టిగా మాట్లాడి ఎవరైనా కానీ ధైర్యంగా మాట్లాడే శక్తి ఉండాలి. అది ఎవరైనా కానీ, ఎంత పెద్దదైనా కానీ నోరు తెరిచి మాట్లాడాలి. మాట్లాడకపోతే మనకు మనల్ని నమ్మి ఓట్లేసినటువంటి ఓటర్లకు అన్యాయం జరుగుతుంది. నేనైతే ఖచ్చితంగా పలమనేరు నియోజకవర్గానికి నష్టం జరిగితే నేను ధైర్యంగా ఎంత దూరమైనా పోయి మాట్లాడడానికి నేను రెడీగా ఉంటాను.
కాబట్టి ఇక్కడ నష్టం జరిగే పరిస్థితి లేదు. అడిషనల్గా వస్తుందే కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉండవు. కొన్ని రోజులు ఓపిక పట్టండి. గతంలో ముఖ్యమంత్రి ఒకటేది తీసుకుపోయాడో అంతకు వెయ్యింతలు ముఖ్యమంత్రి గత ముఖ్య గత ముఖ్యమంత్రి ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి గతంలో పలమనేరు నుంచి ఏదైతే తీసుకెళ్ళాడో అంతకు వెయ్యింతల లాభం వచ్చేది అక్కడి నుంచినే ఇక్కడికి రాబోతా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. టైం టైం సమాధానం చెప్తుంది దానికి.
నా పలమనేరు రెవెన్యూ
సబ్ జైలు ఉండిందే, సబ్ జైలు పలమనేరులో ఓల్డెస్ట్ సబ్ జైలు ఉండింది. మేమంతా పోయినాం కదా, ఎన్నిసార్లు ఆ సబ్ జైలు ముందర పోయి నిలబడలే, మీరందరూ చూసింటారు సరిగా. అదే సబ్ జైల్లోనే ప్రకాష్ రావుని లోపల పెట్టి సర్పంచ్ గెలిపించిన సందర్భం నేను నేనే చేసిన. నేను పంచాయతీ బోర్డు సర్పంచ్. ఆ సబ్ జైలు లోపలనే పోయి ఆడే పూలమాల వేసిన. సబ్ జైలు లోపల పోయి ప్రకాష్ రావు సర్పంచ్గా పూలమాల వేసిన.
నాకు చిన్న క్వశ్చన్.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎంత కావాలని కూడా అడిగినారు, దానికి అలాట్మెంట్ అయింది. కాకపోతే రాష్ట్రం అంతా కూడా ఒకే రోజు చేయాలనేటువంటి ఆలోచనతో ఆపారు. ఒక చిత్తూరులో మాత్రం గురజాల జగన్మోహన్ ఆయన ఇంట్రెస్ట్తో ఒక్కటి మాత్రం వదిలిపెట్టారు ఫస్ట్.
ఏజెన్సీ ద్వారా మొత్తం రెడీ చేస్తాను.